వడమాలపేట మండలాల అభివృద్ధికి సంబంధిత అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ అన్నారు. గురువారం ఉదయం పుత్తూరు పురపాలక సంఘం సమావేశ మందిరం నందు నగర నియోజకవర్గం పుత్తూరు, వడమాలపేట మండలాల అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సమస్యల పరిష్కార వేదిక వంటి అంశాలపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ సంబంధిత శాఖల జిల్లా మరియు మండల స్థాయి అధికారులతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని మిగిలిన ప్రాంతాల కంటే వడమాలపేట, పుత్తూరు మున్సిపాలిటీ మండలాలలో నందు నీటి సమస్య ఉందని, దీనికి సంబంధించి తీసుకోవాల్సిన చర్యలపై మరియు సమ్మర్ యాక్షన్ ప్లాన్పై మున్సిపాలిటీ, పంచాయతీ అధికారులతో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగిందని అన్నారు. రానున్న వేసవిలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండనున్న నేపథ్యంలో ప్రతి హ్యాబిటేషన్, ప్రతి ఇంటికి నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని నిర్దేశించుకున్న మేరకు ప్రతిరోజు యాభై ఐదు ఎల్పీసీ నీరు అందించే విధంగా సంబంధిత అధికారులు కార్యాచరణ చూసుకోవాలని అన్నారు. క్రాష్ ప్రోగ్రాం ద్వారా బోరు బావులకు ఫ్లషింగ్ వంటి పనులు చేసుకోవాలని, అత్యవసర పరిస్థితుల్లో కొన్ని ప్రాంతాలలో ట్యాంకర్ల ద్వారా నీటిని అందించేందుకు ముందుగానే కార్యాచరణ చేసుకోవాలని అన్నారు. పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా పది అంశాలలో భాగంగా canals desilting, farm ponds, cattle sheds, trenching, rain హార్వెస్టింగ్కు సంబంధించిన ఉపాధి హామీ పథకం కింద ఈ పనులను ఏపీఓలు, ప్రోగ్రాం ఆఫీసర్లు, ఎంపీడీఓలు కార్యాచరణ చేసి చర్యలు తీసుకోవాలని అన్నారు.
ఏపీఓస్, ప్రోగ్రామ్ ఆఫీసర్స్, మీరు అయినటువంటి ఎంపీడీఓలు, మీరు ఏదైతే మనకు పంచ ప్రాధాన్యాలు వర్క్స్ చెప్పామో, ఏదైతే కెనాల్స్ని desilting, farm ponds, cattle troughs, అదేవిధంగా మనకి రెయిన్ హార్వెస్ట్ స్ట్రక్చర్స్, ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ప్లా ప్లాన్ చేసుకొని షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా మెటీరియల్ ఎక్స్పెండిచర్ వర్క్స్ కూడా మీరు ముఖ్యంగా మనకి క్యాటిల్ షెడ్స్, శ్మశాన వాటికలు, ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్లో సీసీ రోడ్, సీసీ డ్రైన్స్, ఇవి ఫోకస్ చేసుకొని వర్క్స్ని ఐడెంటిఫై చేసుకొని మీరు చేసినట్టయితే వెంటనే శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.